హాయ్ అండి, welcome to Life and Living channel. నిన్న కార్తీక మాసం అయిపోయింది కదండి. చాలామంది నాన్ వెజ్ ఫుడీస్ ఉంటారు. వారి కోసమే నేను ఈ నాన్ వెజ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నానండి. అందులో భాగంగా ఫస్ట్ నేను విత్ రొయ్యల కర్రీతోని స్టార్ట్ చేస్తున్నానండి ఫస్ట్ ఎపిసోడ్. ఈరోజు మార్నింగ్ నేను మార్కెట్కి వెళ్ళానండి. అక్కడ రొయ్యలు తీసుకున్నాను. అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
ఇంటికి వచ్చిన తర్వాత వాటిని 3-4 సార్లు క్లీన్ చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాక ఒక నిమ్మ చెక్క, ఉప్పు, పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. నీచు వాసన పోతుందండి. ఒక వెజల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఆ రొయ్యి కొంచెం గట్టి పడుతుంది ముక్క. తర్వాత ఇంకొక వెజల్ తీసుకొని 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇది వేడయ్యాక నేను పప్పుల నూనె వాడతాను. ఎందుకంటే నాన్ వెజ్ వాటికి ఈ పప్పుల నూనె కానీ పల్లి నూనె కానీ చాలా టేస్ట్ ఇస్తుందండి. తర్వాత ఇది హీట్ అయ్యాక కొంచెం కరివేపాకు వేయాలండి. 2 పెద్ద సైజు ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి అండ్ జీరా వేసి గ్రైండ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని వేసానండి. ఇది కొంచెము రోస్ట్ అయ్యాక
2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం పసుపు, ఉప్పు వేయాలి. ఆల్రెడీ ముందు కూడా వేసాం కాబట్టి సరిపోతుంది. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. తర్వాత 2 పెద్ద సైజు టమాటా ప్యూరీ చేశానండి, అది కూడా వేశాను. కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ఈ తాలింపులోనే వేయాలి, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ కోసం. ఇది కొంచెం మగ్గాక మూత పెట్టాలండి. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలాలండి. ఆ టైంలోనే మనము ఈ రొయ్యల్ని ఆల్రెడీ మనం మగ్గ పెట్టుకున్న రొయ్యల్ని ఇలా వేసేయాలి ఈ టైంలోనే. ఇది కొంచెం 5 నిమిషాలు అలా కొంచెం మూత పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఈ స్టేజ్లో 2 స్పూన్ల కారం వేయాలి. అది 2 నిమిషాలే ఉంచాలండి, ఎందుకంటే మళ్ళీ అది మాడిపోతుంది. ఇది కొంచెం మగ్గాక ముందుగా నేను ప్రిపేర్ చేసుకున్న గసగసాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేయాలండి. ఎందుకంటే ఇది చాలా టేస్ట్ రెట్టింపు చేస్తుంది, గ్రేవీ కూడా ఎక్కువ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి కుక్ చేయాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు సిమ్లోనే ఈ విధంగా కుక్ అవ్వాలండి. ఇప్పుడు ఇది మగ్గినాక 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. సిమ్లోనే ఉడకాలి.
70 to 80% వరకు కుక్ అయ్యే తర్వాత 1.5 టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. కొత్తిమీర, మెంతికూర వేసుకున్నాను. ఇది 10 నిమిషాలు మూత తీసే కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇది ఒక 10 నిమిషాల వరకు ఇలా వదిలేస్తే కమ్మని ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది ఎవరైనా నేను చెప్పే ప్రాసెస్లో మీరు చేసుకుంటే అయితే చాలా మంచి టేస్టీగా కుదురుతుందండి. ఫైనల్ లుక్ ఇది అండి. నేను ఒక ప్లేట్లో రైస్తో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do subscribe and thank you.